Aliperi నడకదారి ఇదే.
కాదు మా దాన్ని చేసిన అని చెప్పు.
అది సర్కిల్ అండి. 12 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న పిల్లలు మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకే అలో చేస్తారు. దానిపై నైట్ టైం అలో చేయరు. ఇంతకుముందు ఎలుగుబంటి దాడి చేసింది, దానివల్ల టీటీడీ వాళ్ళు ఆ చర్య తీసుకున్నారు. ఇది అండర్ బ్రిడ్జ్ అండి. పైన తిరుమలకి కొండపైకి వెళ్ళే బస్సులు, కార్లు, జీపులు వెళ్తాయి. రోడ్డు ఇది అండర్ గ్రౌండ్. ఇక్కడంటే స్టార్ట్ అవుతుంది ఫస్ట్ మెట్టు. ఇక్కడే కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తారు నడిచేది. ఇవే అండి తిరుమల అలిపిరి మెట్లు స్టార్ట్ ఇక్కడ నుండి. ఇవన్నీ పసుపు, కుంకుమ, ముక్కుబళ్ళు. పైన వెళ్ళేది రోడ్డు అండి తిరుమలకి. బస్సులు, కార్లు వెళ్తాయి. బ్రిడ్జ్ కింద నడకదారి. ఆ దారిలో నుండి కూడా రావచ్చు, చెక్ పోస్ట్ నుండి లోపల దూరం ఆర్చిలో నుండి. ఇది వచ్చి శ్రీవారి పాదాల మండపం అండి. లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం ఇది. మన పాదాలు ఎక్కగానే రైట్ సైడ్ ఉంటుంది ఎంట్రీలోనే ఫస్ట్లో. ఇది మెయిన్ ఎంట్రీ అండి, రాజగోపురం. వీళ్ళందరూ బ్యాచ్లు బ్యాచ్లుగా వదులుతారు, ఒక 100 మెంబర్స్ని అలా. ఇది చాలా పెద్ద గోపురం అండి. ఎంట్రన్స్లో ఉంటుంది, మెయిన్ గాలి గోపురం అంటారు. ఆ గేట్లు అడ్డపెట్టారు, అక్కడ గేట్స్ అడ్డపెట్టారు. కొంతమంది క్రౌడ్ ఎక్కువ రాగానే గేట్ తీసి ఒక బ్యాచ్ల వరకు పంపిస్తారు. మెట్ల మార్గంలో ఎక్కే చోట ప్రతి చోట మనకు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉండదండి. ప్రతి చోట డ్రింకింగ్ వాటర్ ఉంటుంది. ఇది వచ్చి శ్రీ వెంకటేశ్వర సప్త గో ప్రదక్షిణ మందిరం.
అలిపిరి మెట్లు పైకి ఎక్కగానే లెఫ్ట్ సైడ్లో వచ్చామంటే చిన్న స్టెప్స్, ఇలా ఆర్చ్ ఉంటుంది. శ్రీకృష్ణుడి విగ్రహము ఆర్చ్ ఉంటుంది. లోపలికి వెళ్ళామంటే గోవులు ఉంటాయి. మన ఇండియాలో ఉండే అన్ని రకాల గోవులు ఇక్కడే ఉంటాయి. మన ఇండియాలో ఉండే గోవుల జాతులు రకాలన్నీ ఇక్కడ ఉంటాయి. వాటిపై రాసి ఉంటారు పేర్లు, చూపిస్తాను. ఇక్కడ లోపల ఫొటోస్ అనేవి తీయకూడదంట, అలో లేదు. వెళ్ళినప్పుడు డైరెక్ట్గా చూడొచ్చు. ఇది మళ్ళీ ఎగ్జిట్ అండి. మళ్ళీ అలిపిరి చెక్ పోస్ట్కి వెళ్తుంది ఈ దారి. ఇక్కడ బస్సు ఎక్కినా కూడా ప్రైవేట్ వెహికల్స్, కారు, బైక్లో వచ్చినా కానీ ఇక్కడ వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ వెళ్ళొచ్చు. ప్రైవేట్ వెహికల్స్ కూడా వచ్చి ఇక్కడ దిగి ఇలా పైకి వెళ్ళామంటే గోమందిరం ఉంటుంది. చూసుకొని పైన దర్శనం చేసుకొని మళ్ళీ బస్సులో పైకి వెళ్ళొచ్చు, కారు, బస్సు, బైకుల్లో.